నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు నిన్న రాత్రి నెల్లూరుకు వెళ్లింది అక్కడ ఆత్మకూరు బస్టాండ్ లో పార్క్ చేసి రెస్ట్ రూమ్ లో నిద్రపోయారు తెల్లారేసరికి బస్సు కనిపించకపోవడంతో వెంటనే అలర్తైన అయిన డ్రైవర్ జిలాని ఆర్టీసీ అధికారులకు సమాచారం అందించారు ముచ్చిరెడ్డిపాలెం టోల్ గేట్ వద్ద చోరీకి గురైన బస్సు సీసీ కెమెరాలు రికార్డు కావడంతో ఆత్మకూరులోని పోలీసులు అటు కండక్టర్ కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు నేలూరుపాలెం సర్కిల్ వద్ద కాపు కాసిన పోలీసులు స్థానికులు బస్సును అడ్డుకుని దొంగను అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నారు బస్సును చోరీకి ప్రయత్నించిన వ్యక్తి విడవలూరు మండలం కంచాల గ్రామానికి చెందిన బిట్రం కృష్ణగా పోలీసులు తెలిపారు ఆత్మగ్రవర్త్ పార్క్ చేసాం పార్క్ చేసి మా రెస్ట్ మేము పోయి రెస్ట్ అని నాలుగు గంటలు వేసి కిందకొచ్చాం కిందకొచ్చే తర్వాత మా బస్సు కనపడలేదు బస్సు కనపడలేదు అనేది అది మన మేనేజర్ గా ఉంటారు కదా ఫస్ట్ స్టాండ్ మేనేజర్ గారికి తెలియజేశాం తెలియజేసి మా డిపో మేనేజర్ గారికి తెలియజేశాం మా సిఏ గారికి తెలియజేస్తాం తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ గట్ టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనెక్ట్ నాలుగు నలభై ఒకటికి టోల్ ప్లాజా పాస్ అయింది బస్ అన్నారు తర్వాత నేను నెల్లూరు మా సంత సొంత సొంత నెల్లూరు నెల్లూరుపాలెం కాబట్టి మా పిల్లలు కలెక్ట్ చేసి ఆ బస్సు వస్తుంది ఆపండి దాన్ని పట్టుకోండి నాకు మా పిల్లలు ఆపి మా ఏంఎఫ్ సారు మా సిఏ సార్ వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళని పోల్చి